రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ విన్నా ఒకటే మాట వినిపిస్తోంది. ఏపీ మాజీ ముఖ్యమంత్రి, వైసీపీ బాస్ జగన్ అరెస్టు ఖాయమన్న ప్రచారమే ఎక్కువగా జరుగుతోంది. లిక్కర్ స్కామ్లో నిందితులు ఇచ్చిన కీలక సమాచారంతో జగన్ అరెస్టుకు సిట్ రంగం సిద్ధం చేస్తోందని కొద్ది రోజులుగా చెప్పుకుంటున్నారు. మరోవైపు రెండు రోజుల క్రితం ఢిల్లీ వెళ్లిన ముఖ్యమంత్రి chandrababu కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో సమావేశమయ్యారు. లిక్కర్ స్కాములో జగన్ పాత్రపై చర్చించామని ఆయనే స్వయంగా చెప్పారు. ఈ పరిస్థితుల్లో మాజీ సీఎం జగన్ చిక్కుల్లో పడ్డారని, నేడో రేపో ఆయన అరెస్టు కావచ్చనే ప్రచారం ఉవ్వెత్తున జరుగుతోంది. అయితే ప్రస్తుతం నెలకొన్న పరిస్థితుల్లో జగన్ను కూటమి ప్రభుత్వం అరెస్ట్ చేసేది లేదన్న వాదన కూడా అంతే ఎక్కువగా సాగుతోంది. జగన్ను అరెస్ట్ చేయడమంటే కూటమి ప్రభుత్వం చేజేతులా ముప్పు తెచ్చుకున్నట్టేనని అంటున్నారు. అందుకే ఎప్పట్నుంచో జగన్ను అరెస్ట్ చేస్తామని లీకులు ఇస్తున్నా ఆయన్ని టచ్ చేయటం లేదని అంటున్నారు. అరెస్టు ప్రచారంపై జగన్ కూడా రెండు రోజుల క్రితం స్పందించారు. తనను అరెస్ట్ చేయగలరా అంటూ ప్రశ్నించారు. తాను ఎక్కడికీ పారిపోలేదని, విజయవాడలోనే ఉన్నానని వ్యాఖ్యానించారు. అంటే తనను అరెస్ట్ చేయాలని అంటే తన నివాసానికి వచ్చి తీసుకుపోవాలని సిట్టుకు హింటిచ్చారు. జగన్ అలా ఓపెన్ ఆఫర్ ఇచ్చినా సిట్టు స్వీకరించటం లేదు. దానికి కారణం జగన్ పాత్రపై మరిన్ని ఆధారాలు సంపాదించాల్సి ఉందంటున్నారు. అదే సమయంలో జగన్ అరెస్టుకు కేంద్రం నుంచి అనుమతి కూడా ఉండాలని అంటున్నారు. ప్రస్తుతం ఏపీలో కూటమి ప్రభుత్వం కొనసాగుతోంది. టీడీపీతో పాటు జనసేన, బీజేపీ ప్రభుత్వంలో కీలక భాగస్వాములు. ప్రభుత్వపరంగా ఏ నిర్ణయం తీసుకున్నా మూడు పార్టీలు భవిష్యత్తును ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుందని అంటున్నారు. ఏ పార్టీ తన సొంత ఎజెండా అమలు చేసే పరిస్థితి లేదని చెబుతున్నారు. ప్రధానంగా మాజీ సీఎం జగన్ను అరెస్ట్ చేసి ఆయన్ను రాజకీయంగా దెబ్బతీయాలనేది టీడీపీ ప్లానుగా చెబుతున్నారు. దీనికి జనసేన కూడా సహకరించే పరిస్థితి కనిపిస్తోందని చెబుతున్నారు. కానీ బీజేపీ తీరుపైనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ప్రస్తుతానికి టీడీపీ, జనసేన మద్దతు కేంద్రంలో బీజేపీకి అవసరమైనప్పటికీ ఆ పార్టీ వైసీపీని వదులుకునే అవకాశాలు తక్కువగానే ఉన్నాయని అంటున్నారు. జగన్ను అరెస్ట్ చేసి జైలుకు పంపితే ఆయనకు రాజకీయ పునర్జన్మ ఇచ్చినట్టు అవుతుందేమోనన్న సందేహం ప్రభుత్వ పెద్దల్లో ఉందని అంటున్నారు. టీడీపీ, జనసేన కేడర్ మాత్రం జగన్ను అరెస్ట్ చేయాలని కోరుకుంటున్నా స్కామ్లో నిందితుడిగా జైలుకు వెళ్లే జగన్ ఆ తర్వాత ప్రజల నుంచి సానుభూతి పొంది మళ్లీ ప్రధాన రాజకీయ శక్తిగా ఆవిర్భవించే అవకాశాలు ఉన్నాయంటున్నారు. గత ఎన్నికల్లో ఆయన ఓటమి చెందినా దాదాపు నలభై శాతం ఓట్లు పొందటాన్ని విస్మరించకూడదని ప్రభుత్వ పెద్దలు భావిస్తున్నారని చెబుతున్నారు. అందుకే జగన్ అరెస్టుకు కొంత సమయం వేచి చూడాలని సిట్టుకు ఆదేశాలు జారీ చేసిందని అంటున్నారు. ఇదే సమయంలో స్కాములో పలువురు అధికారులు, వైసీపీ నేతలను అరెస్ట్ చేసి జగన్ను వదిలేస్తే తప్పుడు సంకేతాలు వెళతాయనే ప్రచారం కూడా జరుగుతోంది. chandrababu ప్రభుత్వానికి జగన్ను అరెస్ట్ చేసే దమ్ములేదని, సొంత పార్టీ నుంచి తిరుగుబాటు ఎదురయ్యే అవకాశాలు కూడా ఉన్నాయంటున్నారు. దీంతో అన్ని విధాలుగా ఆలోచించి భవిష్యత్తు పరిణామాలపై ఓ అంచనాకు వచ్చిన తర్వాతే జగన్ అరెస్టుపై నిర్ణయం తీసుకోవాలని కేంద్ర పెద్దలు ముఖ్యమంత్రి chandrababuకు సూచించినట్టు చెబుతున్నారు.
ఇదే విషయాన్ని గమనించిన మాజీ ముఖ్యమంత్రి జగన్ వ్యూహాత్మకంగా ప్రకటనలు జారీ చేస్తున్నారని అన్నారు. లిక్కర్ కొనుగోలు, అమ్మకాలకు సంబంధించి గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రి కార్యాలయం జోక్యం చేసుకున్నట్టు ఏమైనా ఆధారాలు ఉన్నాయా అని జగన్ ప్రశ్నిస్తున్నారు. అంతేకాకుండా తన వద్ద పనిచేసిన సీఎంఓ మాజీ కార్యదర్శి ధనుంజయరెడ్డి కూడా మద్యం క్రయ విక్రయాల్లో జోక్యం చేసుకోలేదని చెప్పుకొస్తున్నారు. అయితే జగన్ వ్యాఖ్యల వెనుక అరెస్టు భయం కూడా ఉందని అంటున్నారు. మొత్తానికి ఈ పరిణామాలను గమనించిన వారు మాజీ సీఎం జగన్ను ఇప్పట్లో అరెస్ట్ చేసే అవకాశాలు చాలా తక్కువగానే ఉన్నాయని చెబుతున్నారు. మరికొంతకాలం సిట్టు దర్యాప్తు జరిగి జగన్ జోక్యంపై పూర్తి ఆధారాలు సేకరించిన తర్వాతే ఆయన విషయంలో తుది నిర్ణయం తీసుకుంటారని చెబుతున్నారు.
See, when there is no scam, and somebody tries to build a Betal Vikramarka story from it, then anybody can, you can name Modi and Amit Shah also in it. Who, who can stop? These people build one cock and bull stories and said that these people have met someone. Mithun Reddy asked a simple question. If we would have met, show me the Google, Google uh, takeout. And how am I connected? What is a fair question? For instance, the C M O. How is C M O connected? Show me one single signature.
One
I've, I've shown you three signatures of Chandrababu Naidu. Show me one signature where the file came to C M O. Uh, C M O people being arrested, except for harassment.
And where is